మొదటి రాకడలో వారి వద్దకు వచ్చిన యేసుక్రీస్తు అనే శుభవార్తను వాళ్ళు నమ్మకపోవడం వల్ల యూదులు కోరుకున్నట్టే ఆ నీతిమంతుని రక్తాపరాధం వారి మీదకు వచ్చి వధించబడ్డారు. టైటస్ యెరూషలేమును నాశనం చేశాడు.
Forward! Burn the temple! Move, move for the glory of Rome!
అయితే మరి అదే సమయంలో యేసుక్రీస్తు అనే సువార్తను ప్రేమించి ఆ సువార్తను నమ్మిన వాళ్ళకి ఏం జరిగిందో తెలుసా? టైటస్ ద్వారా యెరూషలేము పూర్తిగా నాశనమైంది క్రీస్తు శకం 70లో. చరిత్రకారుడు యూసుబియస్ లాంటి వారి ప్రకారం ఆ విషాద సంఘటనకు 4 సంవత్సరాల ముందు, అంటే క్రీస్తు శకం 66లో ఒక సంఘటన జరిగింది. యెరూషలేము నాశనానికి 40 సంవత్సరాల ముందే యేసు ప్రభువు తన శిష్యులకు స్పష్టమైన సూచననిచ్చారు. లూకా సువార్త 21వ అధ్యాయము 20-21 వచనాలు. యెరూషలేము సైన్యముల చేత చుట్టబడుట మీరు చూచున్నప్పుడు దాని నాశనము సమీపమయ్యున్నదని తెలుసుకొనుడి. అప్పుడు యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను, దాని మధ్య నుండి వారు వెలుపలికి పోవలెను. సైన్యాలు నగరాన్ని చుట్టుముట్టడం చూసినప్పుడు యుద్ధం చేయకండి, ప్రార్థన చేస్తూ లోపలే ఉండిపోకండి, వెంటనే పారిపోండి అని యేసు ప్రభు క్లియర్గా చెప్పారు. యెరూషలేములోని సంఘం ఈ మాటను తమ హృదయంలో భద్రపరుచుకున్నారు.